Breaking news. ఇప్పుడు మీరు చూస్తున్నది
medchal malkajgiri జిల్లాలోని medipalli లోని saipriya nagar colony రోడ్ నెంబర్ 3లో ఘనంగా నవరాత్రి ఉత్సవాలు. పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని saipriya nagar colony రోడ్ నెంబర్ 3లో సంజీవరెడ్డి దంపతుల ఆధ్వర్యంలో గణపతి నవరాత్రి ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. ఈ ఉత్సవాలలో కాలనీ పెద్దలు, మహిళలు, పిల్లలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. అనంతరం ఈ కార్యక్రమంలో కాలనీ పెద్దలు పాల్గొని ప్రసంగించారు.
ధీరాయ నమః, వాగీశాయ నమః, సిద్ధిదాయకాయ నమః, దూర్వాబిల్వప్రియాయ నమః, వ్యక్తమూర్తయే నమః, అద్భుతమూర్తిమతే నమః, శైలేంద్ర తనుజోత్సంగ ఖేళనోత్సుక మానసాయ నమః, స్వలావణ్యసుధా సారజిత మన్మథ విగ్రహాయ నమః, సమస్త జగదాధారాయ నమః, మాజినే నమః. నానాగంధైస్సు సంయుతః ఆగ్రేయ సర్వదేవానాం ధూపోజం త్రిగృహ్యతాం సిద్ధిబుద్ధి సమేత వరసిద్ధి వినాయక స్వామిని దీపం దర్శయామి. పెట్టేసేయండి. చంద్రమా మనసో జాతః చక్షుః సూర్యో అజాగత ముఖాచంద్రశ్చాగ్నిశ్చ ప్రాణాద్వాగ్రజాగత. నైవేద్యం అన్నిటి మీద కూడా మూతలు తీయండి. ఓం భల్ సత్యం వర్తేన పరిషించామి, అర్థంవా సత్యేన పరిషించామి. ఒక చుక్క నీరు స్వామివారి దగ్గర వదిలిపెట్టాలి. అమృతమస్తు అమృతోపసృణమసి సిద్ధిబుద్ధి సమేత వరసిద్ధి వినాయక స్వామినే నమః. తవ ప్రీతయే చిత్రాన్న చనకధాన్య అమృతోపహార సహిత అనేక ఫలాన్ని నివేదయామి. 5 సార్లు చూపించండి ఇట్లా. ఓం ప్రాణాగ్ని మధ్యే పానీయం సమర్పయామి. హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి, శుద్ధ ఆచమనీయం సమర్పయామి. అక్షతలు తీసుకోండి. నాభ్యా ఆసీత్ అంతరిక్షం శ్రీకృష్ణోద్యౌ సమవర్తత పద్భ్యాం భూమిర్దిశశ్రోత్రాత్ తథా లోకాగమ్మ కల్పయన్ తాంబూలార్థే అక్షతాన్ని సమర్పయామి. ఓం పట్టుకోండి. అఘోరేభ్యో దఘోరేభ్యో ఘోరఘోరతరే దాస్తే ఎడమ చేత్తో పట్టుకుని అద్దండి. సంతతశ్రీరస్తు సమస్త సన్మంగళాని భవంతు, నిత్యశ్రీరస్తు నిత్యమంగళాని భవంతు. కర్పూర నీరాజనం దర్శయామి. ఒక చుక్క నీరు వదిలిపెట్టుకోవాలి. అనంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నమస్కరోమి. ఇటువంటి.
ఎవ్రీ ఇయర్ నవరాత్రోత్సవాలు ఘనంగా నిర్వహించుకుంటాము. సో ఈ 3 ఇయర్స్ నుంచి కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. మాకు ఇంకా ఈ గణేషుని ఆశీస్సులతోటి మాకు అందరికీ శుభం కలగాలని కోరుకుంటున్నాము. 3 ఇయర్స్ నుంచి జరుపుకుంటున్నాము. ఎవ్రీ ఈవినింగ్ భక్తులందరూ కూడా, కాలనీ వాసులందరూ కూడా ఇక్కడికి విచ్చేసి ఈవినింగ్ 7 to 8 మధ్యాహ్నం మాకు పూజా కార్యక్రమం నిర్వహించబడుతుంది.
అన్నదాన కార్యక్రమం.
మధ్యాహ్న మండే రోజు అనుకుంటున్నాము. అదే కమింగ్ మండే రోజు మేము అన్నదాన కార్యక్రమం కూడా నిర్వహించాలనుకుంటున్నాము. లాస్ట్ ఇయర్ కూడా, ఎవ్రీ ఇయర్ కూడా మేము అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నాము. అదేవిధంగా నెక్స్ట్ మండే రోజు అన్నదాన కార్యక్రమం కూడా నిర్వహించాలనుకుంటున్నాము. మాకు దేవుని ఆశీస్సులు ఉండాలని చెప్పేసి thank you.
Ganesh Chaturthi నవరాత్రులు అత్యంత వైభవంగా రోడ్ నెంబర్ 3 నిర్వహిస్తాము. ప్రతి ఉదయం సాయంత్రం పూజలు, ప్రతిరోజు నవరాత్రులు ఉదయం సాయంత్రము టయానికి అయ్యగారు వచ్చి పూజలు నిర్వహిస్తారు.
మాట్లాడు.
సో ఆ గణనాథు ఆశీస్సులు మా భక్తుల మీద ఎల్లకాలం ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాము.
Thanks for watching. Please like, share, subscribe.